యాదవ ఐక్యవేదిక ఆధ్వర్యంలో గొల్లగాని రవీశ్వరరావుకి ఉద్యోగ విరమణ సందర్భంగా ఆర్కే బీచ్ సమీపంలో ఉన్నటువంటి గోకుల పార్క్ వద్ద ఈరోజు ఉద్యోగ విరమణ సందర్భంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే, మాజీ ఉడా చైర్మన్ రెహమాన్ గొలగాని రవీశ్వరరావుని సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో యాదవ సంఘం నాయకులు గొలగాని రామారావు, పల్లా బాజీ, గొలగాని ప్రసాద్, ఉరుకుటి మురళి, మువ్వల ప్రేమ్ కుమార్, జిల్లా కార్యదర్శి పి ఆదిమూర్తి, ఒమ్మి కనకరాజు, మాజీ కార్పొరేటర్ వెంకటలక్ష్మి, నక్కా సావిత్రి, నక్కా పద్మ, బీచ్ వర్తక సంఘ నాయకులు రమణ, తిరుమలరావు, అనుపమ తదితరులు పాల్గొన్నారు.
మనం కులం తరఫున ధన్యవాదాలు అర్పించాలి.
ఓకే సార్ చెప్పంటే నేను ఒకటే చెప్పాను సార్, మాకు ఆలయం అంటూ ఉంది, గోకుల పార్కు అక్కడే పెడతాం సార్, మీరు దయచేసి వచ్చి ఆయన ఆశీర్వదించి మమ్మల్ని ఆశీర్వదించి మీరు వెళ్ళండి అని చెప్పాను. ఆ మాట గౌరవించి, మన మీద గౌరవించి, మన జాతిని గౌరవించి ముందుకు వచ్చినందుకు ఆయన.
మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఆ పైన ఇదే వేయటానికి పర్మిషన్ ఇవ్వట్లేదు సార్, మరేమో మా పండగ వచ్చేసింది, ఏం చేయాలన్నాడు. ఏం చేయాలంటే ఉన్నాయి మనం కొన్ని బయట చెప్పుకోవాల్సిన అవసరం కూడా ఉంది. వెంటనే గంటా శ్రీనివాసరావు గారికి చెప్పాను. అప్పుడు ఆయన మినిస్టరు. ఏమయ్యా ఇలా ఉంది, మరి అది ఆగిపోతే బాగుండదు, కృష్ణుడి విగ్రహాన్ని అక్కడ పెట్టి ఆ దేవాలయాన్ని వాళ్ళు తయారు చేశారు అంటే నేను చెప్తాను అని వెంటనే కమిషనర్ మాట్లాడి మీరు ఎవరు టచ్ చేయొద్దని చెప్పి ఆ రోజు
అదే కాదు, 10 గజాల స్థలం ఇవ్వకపోతే మనం ఎందుకు ఈ రాజకీయాలు?
ఇది సన్మాన కార్యక్రమం నేను అన్నాం. మనందరం కుటుంబంగా వచ్చాం. ఏడు మనోడేడి కులం కులం నువ్వు నిలబడ్డావు అంటారు బాబు. ఏ పార్టీలో ఉన్న కులాన్ని విస్మరించకుండా ఉంటాడు రా, దగ్గర రావయ్యా. అయితే అల్సి గురించి ఒక మాట చెప్పాల. అల్సి శిశింద్రి లాంటి వాడు. అంటే ఇప్పుడు పెద్ద పెద్ద టపాకాయలు వచ్చినాయి కానీ అల్సిని చూస్తే నేను కూడా భయపడేవాడిని. అల్సి అప్పలనారాయణ అంటే ఒక కదలిక వస్తుంటుంది అనమాట, ఒక ఛార్జింగ్. అటువంటి అల్సి పొద్దున్నే ఫోన్ చేసి, ఈ మధ్య నేను చూశాను, కులం కోసం ఎంత దూరమైనా వెళ్ళిపోతాడు. మేయర్ విషయంలో అతను ఆ పట్టుదలగా ఒక మాట్లాడుతుంటే అది విన్నాను నేను. జనరల్గా ఎవరు అంత ధైర్యంగా అంత గట్టిగా కులం కోసం బయటికి మాట్లాడరు, ఎందుకంటే పార్టీల్లో కొంత హద్దులు ఉంటాయి. కానీ తను అనుకున్నదేదో అనుకున్నట్టు గట్టిగా మాట్లాడాడు. ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటాడు. ఈ ఊళ్ళో ఎప్పుడు వచ్చినా.
రెహమాన్ గారికి, అలాగే ఈరోజు రిటైర్మెంట్ అవుతున్న నా మిత్రుడు గొలగాని రవీశ్వరరావుకి వారికి కూడా అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, మా ఇద్దరం ఒక 30 ఏళ్ళు బట్టి కలిసి తిరుగుతున్నాం, స్నేహం ఉంది. రెహమాన్ గారు చెప్పినట్టుగా ఆయన కొంచెం స్పీడ్ అన్నింటిలోని, ఆ స్పీడ్ నేను కొంచెం తగ్గిస్తూ అలా కాదు ఇలాగని చెప్తే వినేవాడు నా మాట. ఒక అన్నదమ్ముడిలాగా నన్ను కూడా ఎప్పుడు కూడా ఏ మాట కూడా నాకు ఎదురు చెప్పలేదు. ఈ రోజు వరకు ఆయన పార్టీ మారినా నేనేం మారినా ఒక ఐకమత్యంగా ఈ రోజు కోరుతున్నాం. ఆయన రిటైర్ అయ్యాడంటే కేవలం 60 ఏళ్ళు రిటైర్ అయిపోలే, వయసు సంబంధం లేదు, అది గవర్నమెంట్ పెట్టినా ఇది. కానీ 80 ఏళ్ళు 90 ఏళ్ళ వరకు కూడా మనం ఏ సేవ చేయొచ్చు, మనం ఓపుకున్నంతసేపు కార్యక్రమం చేయొచ్చు. ఏ పార్టీలో ఉంటేనే మంచిది. ఏదైనా పార్టీలో ఉంటే 10 మంది సేవ చేయగలం. సేవ చేయలేకపోయినప్పుడు మన ఇంట్లో కూర్చున్నాం అనుకోండి, అనారోగ్యం అవుతుంది. మనకి ఏదో పని ఉంటేనే ఆరోగ్యం ఉంటాం. ఆరోగ్యం ఉండాలంటే కొంత మంచి కార్యక్రమాలు సోషల్ వర్క్ చేసుకోవచ్చు, లేకపోతే పార్టీలో చేయొచ్చు. అటువంటి కార్యక్రమం, ఎందుకంటే ఆయనకు అన్ని అనుభవం ఉంది బాగాను, ఈ నియోజకవర్గంలో ఎవరు ఏంటి అన్నది తెలుసు. కాబట్టి ఇక ముందు కూడా అతను మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తాడని, ఆ విధంగా అతనికి ఏమాత్రం సహాయం కావాలన్నా మేము కూడా ముందుండి చేయడానికి ఎప్పుడు కూడా మేము కృషి చేస్తాం. అలాగే అప్పలనాన్న గారు నేను రాత్రి ఫోన్ చేశారు. ఆల్సి అప్పలనాన్న ఎప్పుడు ఒకటి అంటాను, ఏం అప్పలనాన్న ఇదేనా నీ పనులు, నువ్వేం సంపాదించి ఉండవా, లేకపోతే ఇప్పుడు ఇదే పరిస్థితి అని అడుగుతుంటాను అప్పుడప్పుడు నవ్వుతూ. కానీ పాపం ఏ కులం గురించి చాలా కష్టపడతాడు. తన ఆర్థికంగా ఏముందో నాకు తెలియదు, కానీ ప్రతిరోజు కూడా ఏదో విధంగా ఖర్చు పెడుతూ ముందుకెళ్తూ ఈ కులాల్లో ఉన్న వాళ్ళందరినీ పైకి రావాలనుకుంటా. అతను పైకి వచ్చాడో నాకు తెలియదు, కానీ కులాన్ని మాత్రం అతను చాలా శ్రమ పడతాడు. అతను కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే పెద్ద రెహమాన్ గారు వచ్చారు, ఎన్నో విషయాలు చెప్పారు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని నేను చక్కగా చేసినందుకు ఇక్కడ ఉన్న ఆర్గనైజర్స్కి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపు సెలవు తీసుకుంటున్నాను.
రవీశ్వరరావు గురించి ఒక మాట చెప్పాలి, దేవుడి ముందు నిలబడంలో.
ఏంటి అత్తగారు బొకే పట్టుకుని అలాగా అలాగే అలాగే ఇవ్వండి.
సావిత్రి రిటోకులు వచ్చేయండి, తీసుకోమ్మా. ఉన్నారు ఉన్నారు. పల్లా హరికృష్ణ గారు గాజువాక. మీరు వచ్చేయండి, పక్కన రండి.
బీపీ రైజ్ అవుతుంది.
డల్ అయిపోయాడు. అదే
డీజీఎం, సీనియర్ మేనేజరు వీళ్ళందరినీ కూడా ఒకే విధంగా భావిస్తాం. ఒక సెమీ స్కిల్డ్ ఎంప్లాయ్ అయినా, ఒక స్కిల్డ్ ఎంప్లాయ్ అయినా, ఒక డీజీఎం స్థాయి అయినా, ఒక ఈడీ అయినా అందరూ కూడా రిటైర్ అయినప్పుడు సమానమే అనేది ఒక దృక్పథంతో నేను ఈరోజు మా బావగారైన రవీశ్వరరావు గారిని మీ అందరి సమక్షంలో మనందరం కలిసి, నువ్వు ఎంప్లాయీగా చిన్నతనం కాదు, పర్మనెంట్ కాలేదు అవదుని, కానీ నువ్వు ఎంప్లాయీవే కదా, మనకు గౌరవం దక్కాలి అంటే మనం కార్యక్రమం చేసుకోవాలి, మనం చేద్దాం, మీకెందుకు మేము ఉన్నాం, మనం ముందుకు వచ్చి మీ అందరు కోఆపరేట్ చేస్తున్నాం, మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు రెహమాన్ గారు ఆయన సర్వతో సత్కారం చేస్తారు. మనం
ఇదా పట్టు.
ఇప్పుడు అత్రి శంకర్రావు గారు ఆయనకి దండతో సత్కారం చేస్తారు. ఒక్క నిమిషం, అందరూ చేస్తారు. ఆగండి. అత్రి శంకర్రావు ఒక్కొక్కరిని చెప్తాం, అందరూ చేస్తారు.
Very good.
ఇప్పుడు అలాగే ఒమ్ము కనకరాజు గారు సర్వతో సత్కరిస్తారు.
మనం కూర్చుంటే వాళ్ళందరూ అడ్డం అడ్డం కదా.
మీరు కూర్చోండి, ఫోటో
మీరు ఉండాలి, మీరు ఉండాలి
కనకరాజు
మీరు ఉండండి సార్,
సార్.
సార్, మీరు స్టాండర్డ్, మీరు అత్రి శంకర్ గారు స్టాండర్డ్ సీటు,
మీరు అలా ఉండండి. ఫోటో తీయమ్మా, ఫోటో తీ
శంకరా రా
అత్రి శంకర్ గారు మీరు స్టాండర్డ్ సీటు, మీరిద్దరు స్టాండర్డ్ సీటు.
రా రా.
బావా అన్నా ఫోటో తీయమ్మా. ఒకటి
ఏంటి బీజేపీలో కలిపేస్తామండి?
మామూలుగా
కేంద్రంలో శంకరా ఉంటాడయా, రాష్ట్రంలో నువ్వు ఉండు.
మీరు ఉంచండి, మీరు ఎక్కడ ఉండమంటే అక్కడే.
ఫోటో తీ నాన్న, ఫోటో తీసావా? తీయమ్మా సారే, మళ్ళా దొరకరు ఎక్కడన్నా.
మీ వెనకాతలు మేము ఎక్కడ ఉండమంటే అక్కడ. అంతే, మీ నిర్ణయమే.
పెద్ద రోజులో ఇద్దరు ఇప్పుడు దొరకలేదు.
అన్నయ్య,
దగ్గర
మా అన్నయ్య పెద్ద చేయింత.
మా అన్నయ్య అండి గొలగాని రామారావు.
తెలుసు.
బాచి బాగుంది.
బాచిబాబు లేకుండా ఉన్నాడు.
బాచీబావ ముందు వచ్చాడు.
ఎక్కడున్నా కనబడతాడని వెనకాల నుంచి ఉంటాడు బాతీ గారు.
బాచి బాగుంది పీలు.
ఇప్పుడు పల్ల బాచి గారు గొలగాని రవీశ్వరరావు గారిని ఉద్దేశించి మాట్లాడడం కాదు, సాల్వతో సత్కరిస్తారు.
ఓకే, కానీ శంకర్రావు రా.
రావమ్మా మేడం.
25వ తారీఖు అక్కడ అలంకార్ థియేటర్లో మనం కలుస్తున్నాం. ఆ రోజు మనం అందరం చెప్పకుండా చేద్దాం.
ఆదిమూర్తి గారు, ఆదిమూర్తి గారు.
రిటైర్మెంట్.
డైనమిక్ హీరో నువ్వే.
ఒక 15 సంవత్సరాలు నియోజకవర్గంలో ఏది జరగాలన్నా అప్పుడు ఇద్దరు ఉండేవాళ్ళు, ఒకడు రవీశ్వరరావు, రెండు శంకర్రావు. వీళ్ళు ఏలేరు ఆ నియోజకవర్గాన్ని 15 ఏళ్ళు. ఎలా అంటే ఎమ్మెల్యే అయిందాకా ఒక 5 ఏళ్ళు కష్టపడ్డారు అందరూను వీళ్ళ నాయకత్వంలో. ఎమ్మెల్యే అయిన తర్వాత నాదేమి లేదు, అంత వాళ్ళదే. నేను ఎందుకు చెప్తున్నానంటే దాదాపు నియోజకవర్గంలో ఆ 5 ఏళ్లలో 2000 ఇళ్ళు కట్టాం. ఆ 2000 ఇళ్లలో వీళ్ళు మాత్రం ఇల్లు తీసుకోలేదు, పైసా తీసుకోలేదు. మరి వాళ్ళని సన్మానించకపోతే ఎలా? 2000 ఇల్లు కడితే నాకు తెలిసినంత వరకు శంకర్రావు కానీ రవీశ్వరరావు కానీ అందులో ఇల్లు లేదు. అంత అంటే స్వార్థం లేకుండా వాళ్ళిద్దరు పనిచేశారు. ఏది కావాలన్నా నాకు బర్డెన్ లేకుండా వాళ్ళే అన్నీ చూసుకునేవాళ్ళు. అటువంటి నాయకులు వాళ్ళిద్దరు. ఇంకా రవీశ్వరరావు చాలా డాషింగ్గా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంటాడు. శంకర్రావు ఏమో ఆచితూచి ముందుకెళ్తూ ఉంటాడు. వాళ్ళిద్దరూ నేను అనే ఓ బండికి రెండు కాడిద్దలు అనమాట.
అటువంటి రవీశ్వరరావు ఈరోజు ఆంధ్ర యూనివర్సిటీలో ఎన్నేళ్ళు చేసావు?
18, 28.
28 ఏళ్ళు, 28 సంవత్సరాలు పనిచేసి ఏదైనా సహాయం చేసిన వాళ్ళకి మనం ఎప్పుడు వాళ్ళ పేరు చెప్పుకోవాలి, వాళ్ళు ఉన్నా లేకపోయినా. గోపాలకృష్ణారెడ్డి గారు చాలా మహానుభావుడు ఆయన. అటువంటి గోపాలకృష్ణారెడ్డి గారు సార్ ఇది పరిస్థితి అంటే వెంటనే ఆయన ఆంధ్ర యూనివర్సిటీలో ఈయనకు జాబ్ ఇచ్చాడు. ఆయన ఆ జాబుని 28 ఏళ్ళు నిరాఘాటంగా చేసి ఈరోజు
నిరాడంబరంగా.
నిరాడంబరం ఆడంబరం తెలియదు, నిరాఘాటం. మనోడు ఏంటంటే మళ్ళీ పక్క నుంచి చిడతల వాయిద్యాలు ఉండాలి కదా.